ఇప్పుడంతా డిజిటలైజేషన్ నడుస్తోంది. ఈ కామర్స్ వచ్చాక ఈ ట్రెండ్ మరీ విస్తృతమైంది. ఒకప్పుడు మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కోవడానికి అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి వెబ్సైట్లు మాత్రమే అందుబాటులో ఉండేవి. ఆ తర్వాత రకరకాల ఫుడ్ యాప్స్ మనకు అందుబాటులోకి వచ్చేసాయి. ఇడ్లీ నుంచి బిర్యానీ వరకు మనకు కావాల్సిన అన్నింటినీ అరగంటలోపే చుట్టుపక్కల హోటల్స్ నుంచి మనకు తెచ్చి అందించేస్తున్నారు delivery boys. ఇక జెప్టో, బ్లింకిట్, బిగ్ బాస్కెట్ వంటి యాప్స్ నిత్యావసర సరుకుల్ని నిమిషాల్లో మనకు చేరవేస్తున్నాయి. వీటన్నింటికీ పనిచేసే delivery boys మాత్రం క్షణం కూడా తీరిక లేకుండా కస్టమర్లని సంతోషపెట్టడం కోసం, కస్టమర్ల సాటిస్ఫాక్షన్ కోసం నిరంతరం పరిశ్రమిస్తున్నారు. వీరికి రిలాక్సేషన్ అంటూ ఉండడమే లేదు. ఇదంతా తెలిసిన విషయమే కదా, ఇందులో కొత్త ఏముంది అంటారా? delivery boys కస్టమర్లకు తమ ఆర్డర్లను చేరవేసేందుకు రోజంతా ఎంత కష్టపడతారో అందరికీ తెలిసిందే. అయినా సరే ఆర్డర్ కాస్త ఆలస్యం అవగానే కంపెనీలకు వారి గురించి కంప్లైంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మరికొన్ని చోట్ల delivery boys దురుసుగా ప్రవర్తిస్తున్నారని వార్తల్లో కూడా చూస్తూ ఉంటాం. అయితే delivery boys కష్టాలను అర్థం చేసుకుని వారికి రిలాక్స్ టైం ఇవ్వడం గురించి విన్నారా? ముంబైకి చెందిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ delivery boys కష్టాల్ని అర్థం చేసుకుని వారికి రిలాక్స్ ఇవ్వడం కోసం రిలాక్స్ స్టేషన్ని ఏర్పాటు చేయడం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఎండనక వాననక కష్టపడే డెలివరీ బాయ్స్ని రోడ్ల మీద ఆపి వారికి కాస్త టీ, స్నాక్స్ అందిస్తూ వారితో కాసేపు సరదాగా మాట్లాడుతూ రిలాక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ social media influencer Siddhesh Lokre. నాకు ఇలాంటి రిలాక్స్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలని తరచుగా అనిపించేది. కానీ ఇది వర్కౌట్ అవుతుందా? సాధ్యమవుతుందా? జనాలు దీన్ని ఆమోదిస్తారా? ఇది మంచి ప్రయత్నమేనా? ఇలా రకరకాల అనుమానాలు వచ్చేవి. అయితే మొదటి అడుగు అంటూ వేస్తేనే కదా, తొలి ప్రయత్నం అంటూ ఏదైనా చేస్తేనే కదా, చిన్న ప్రయత్నం చేస్తేనే కదా మనకు దాని గురించిన సానుకూల ఫలితాలు ఉంటాయా లేవా అని తెలిసేది అనిపించి రోడ్ల మీద కనిపించే ఇలాంటి డెలివరీ బాయ్స్ని ఆపి ఉరుకులతో పరుగులతో మనకు కావాల్సిన నిత్యావసర వస్తువుల్ని, ఆహార పదార్థాల్ని క్షణాల్లో మనకు చేరవేస్తున్న వారికి కాస్త స్వాంతన కలిగిస్తూ వారికి కావాల్సిన స్నాక్సో, సమోసానో, టీనో అందిస్తూ వారితో కాసేపు సరదాగా మాట్లాడే ప్రయత్నం చేశాను. వారి కోసం రిలాక్స్ స్టేషన్స్ ఏర్పాటు చేశాను. అప్పుడు చాలా చక్కటి స్పందన లభించింది. వీటిని వీడియోలుగా చేసి నేను సోషల్ మీడియాలో పెట్టినప్పుడు కూడా చాలా మంచి స్పందన లభించింది. చాలామంది తాము కూడా ఇలాంటి రిలాక్స్ స్టేషన్స్ ఏర్పాటు చేస్తామని, ఎంతోమంది డెలివరీ బాయ్స్ని రిలాక్స్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది అంటారు సిద్ధేష్. ఇలాంటి రిలాక్స్ స్టేషన్స్ గురించి విన్నప్పుడు, దీనికి సంబంధించిన రీల్స్ సోషల్ మీడియాలో చూసినప్పుడు తమకెంతో సంతోషంగా అనిపిస్తోంది అంటున్నారు ఇన్స్టాగ్రామ్ యూజర్స్. ఇలాంటి వందల కొద్ది కామెంట్స్ ప్రతిరోజు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. ఒక మంచి ఆలోచనతో రోజంతా కష్టపడుతున్న వారి ముఖం మీద చిరునవ్వు తెప్పించడం అనేది చాలా గొప్ప విషయమే కదా!